నెక్స్ట్ మనం అనకాపల్లి చూద్దాం. అనకాపల్లి కూడా మీరు అన్నట్లు ఇక్కడ కూడా టీడీపీకి ఎక్కువగా ఉన్నటువంటి పరిస్థితి. సామాజిక వర్గాలు ఇందాక మనం మాట్లాడుకున్నటువంటి సమీకరణాలు, కుల సమీకరణాలు ఎక్కువ పనికి వస్తున్నాయి. ఇక్కడ ఎలా ఉండబోతుంది రిజల్ట్? ఇక్కడ కూడా చాలా వరకు వెయిట్ చేస్తున్నటువంటి పరిస్థితి.
అనకాపల్లి అదే అండి, అనకాపల్లి మీరు అన్నట్లు ఇక్కడ టీడీపీకే ఫేవర్ ఎక్కువ ఉంది.
ఎస్,
ఎందుకంటే అనకాపల్లి, యలమంచలి, పెందుర్తి అండ్ నర్సీపట్నము టీడీపీకి అంటే ఎన్డీఏకి కూటమికి ఉంది.
ఓకే
ఇక్కడ వైఎస్ఆర్సీపీ 2 చోట్ల గెలవబోతుంది, పాయకరావుపేట అండ్ మడుగుల. ఒక దగ్గర మాత్రమే చోడవరం మాత్రమే టఫ్ పొజిషన్ ఉంది.
ఓకే. నెక్స్ట్ మనం విశాఖపట్నం అనేది రాజధాని. ఇప్పుడు అక్కడి నుంచి ప్రమాణ స్వీకారం, అక్కడి నుంచి పరిపాలన సాగబోతున్నటువంటి ఇక్కడ చాలా వరకు ఎవరికి వస్తుంది అనేది కూడా చాలా వరకు చూస్తున్నటువంటి పరిస్థితి. ఇక్కడ ఎలా ఉండబోతుంది?
ఇక్కడ ఏంటంటే విశాఖపట్నంలో 6 కాన్స్టిట్యున్సీలు అండి. విశాఖపట్నము సౌత్ ఖచ్చితంగా 100కు 100% విన్ అయిపోతుంది.
ఎస్,
విశాఖపట్నం నార్త్ విన్ అయిపోతుంది, విశాఖపట్నం వెస్ట్ విన్ అయిపోతుంది.
ఏ పార్టీ అవబోతుంది?
ఈ విశాఖపట్నం ఈస్ట్ కొద్దిగా కష్టంగా ఉంది, అంటే అది ఎడ్జ్ ఆఫ్లో ఉంది.
అదే కష్టంగా ఉంది. Yes yes, Bheemili.
తర్వాత Bheemili అనేది క్లియర్గా టీడీపీకి వెళ్ళిపోతుందండి, ఇంకా దాంట్లో ఎటువంటి లేదు.
Yes,
విశాఖపట్నం ఈస్ట్ మేము టీడీపీకి ఇచ్చినా కూడా మాకు కొద్దిగా సందేహం ఉంది.
okay.
ఎందుకంటే సందేహం అంటే ఎడ్జ్ ఆఫ్లో ఉంది అది కానీ దానికన్నా కూడా గాజువాకలో వైఎస్ఆర్సీపీకి ఎడ్జ్ ఉన్నా కూడా మీ గాజువాకలో ఉన్న టీడీపీకి అన్నట్టు ఇన్ఫ్లుయెన్స్ చూపించాడు ఇండియా అతను.
Yes, అది కూడా కొంచెం
సో అతనికి మీ గాజువాక కూడా అతనికి ఇవ్వడం జరిగింది.
ఓకే. ఈసారి కలిసి ఎక్స్ అక్కడ ఎంపీ ఎలా ఉండబోతుంది అక్కడ?
ఇప్పుడు
అంటే విశాఖపట్నం ఎంపీకి
విశాఖపట్నం ఎంపీగా కన్ఫామ్గా వైఎస్ఆర్సీపీ విన్ అయిపోతున్నది. ఆ మెజారిటీ కూడా బాగానే ఉంటుంది.
బాగానే ఉంటుంది. ఒకసారి మెజార్టీ ఎంత ఎక్స్పెక్ట్ చేయొచ్చు అంటారు?
మెజారిటీ ఇప్పుడున్న దాంట్లో చూస్తే ఒక 5,000 నుండి 10,000 మధ్యలో పోవచ్చు.
ఎస్, అంటే ఒక రకంగా భారీ మెజార్టీ, ఎంత పోటీ ఉంది. ఎందుకంటే అసెంబ్లీ కూడా ఇది భారీ అనుకోవచ్చు.
భారీ మెజార్టీలు ఎవరికి లేవండి. భారీ మెజార్టీ అంటే
అంటే ఇప్పుడున్న సిచ్యువేషన్స్లో అంటే 3-3 వస్తున్న నేపథ్యంలో
అంటే కాన్స్టిట్యున్సీలో 3 కాన్స్టిట్యున్సీలో మీరు టీడీపీకి ఇచ్చారు, 3 వైఎస్ఆర్సీపీకి ఇచ్చినారు కదా.
3 అంటే కొంతవరకు రాసు.
అంటే ఇక్కడ ఏమవుతుందంటే గాజువాక కానీ విశాఖపట్నం ఈస్ట్ కానీ నేను ఏమంటున్నానంటే కొద్దిగా ఎడ్జ్ ఆఫ్ వైఎస్ఆర్సీపీకి ఉంది, కానీ మాకు కొద్దిగా ఏందో డౌట్ ఉండడం వల్ల ఇది టీడీపీకి ఎన్డీఏ ఎఫెక్ట్ చూపిస్తుంది కాబట్టి మేము అక్కడ జనసేన కూడా ఎఫెక్ట్ ఉంది కాబట్టి కొన్ని కారణాల వల్ల మేము టీడీపీకి ఇవ్వడం జరిగింది.
సో టీడీపీకి ఇచ్చి ఓకే. సో గతం
కానీ ఏ మూమెంట్ అయినా ఇవి మారచ్చు.
నెక్స్ట్ మనం మళ్ళీ ఉత్తరాంధ్రకి సంబంధించి విజయనగరం నెక్స్ట్ రాబోతుంది. విజయనగరం ఎలా ఉండబోతుంది? ఇక్కడ 7 కాన్స్టిట్యుయెన్సీ ఉన్నటువంటి పరిస్థితి ఇక్కడ. సో
విజయనగరం డిస్టిక్ చూస్తే 7 కాన్స్టిట్యున్సీలు అండి. దీంట్లో జగన్మోహన్ రెడ్డి గారు చేసిన పెద్ద నిర్ణయం ఏంటంటే బొత్స సత్యనారాయణ గారికి మా తండ్రి లాంటి వాడాన్ని దగ్గర తీసుకోవడంలోనే సక్సెస్ అయినాడు అని చెప్పుకోవచ్చు.
అంటే ఒక మాట అంత ప్రపంచం
అది ఆ మాటతోనే, ఒక మాటతోనే ఆయన మొత్తం రూపురేఖలు మార్చినాడు అనేది అండి.
అంటే ఆయన కూడా అసలు చెల్లించిపోయి ఆయన కూడా కొంచెం కంటతడి పెట్టుకున్నారు.
అంటే ఆ సమయం అది ఎట్లా ఉండదని తెలియదు కానీ ఇక్కడ పొలిటికల్ స్ట్రాటజీ ప్రకారంగా నేను చెప్పాలంటే ఆ మాట అతను వాడడం దేనికి వాడినాడు, ఎక్కడ ఏం పట్టుకోవాలనుకున్నాడు అనేది, అంటే అంత గ్రిప్ సంపాదించుకున్నాడు ఆయన.
అంటే అంత అంటే జిల్లా పైన అభిప్రాయం, అభిమానం అనేది
జిల్లా పైన అభిమానం ఉందా లేదా అనేది కాదు, కానీ జిల్లా పైన ఆయనకి ఉన్న వ్యక్తికి ఖచ్చితంగా ఆయనకి ఇవ్వాల్సిన ప్రాధాన్యత ఆయనకి ఇచ్చినాడు అనేది నేను ఖచ్చితంగా చెప్పగలుగుతున్నా.
వ్యక్తి మీద అభిమానం. నెక్స్ట్ ఇక్కడ విజయనగరం అంటే ఎంపీకి సంబంధించి ఎలా ఉండబోతుంది?
ఎంపీ వైఎస్ఆర్సీపీ ఖచ్చితంగా కొట్టబోతుంది, క్లియర్ కట్గా దాంట్లో ఎటువంటి ఎందుకంటే ఇక్కడ అవునవునండి,
సో క్లియర్ కట్ ఇంకా చూడక్కర్లేదు, ఎందుకంటే బొత్స మానే కనిపిస్తుంది అనేది. ఎస్, నెక్స్ట్ మనం శ్రీకాకుళం చూద్దాం. శ్రీకాకుళం సంబంధించి ఇక్కడ 7 కాన్స్టిట్యుయెన్సీ ఉన్నటువంటి పరిస్థితి. సో ఇక్కడ ఏ పార్టీకి ఎడ్జ్ ఉండబోతుంది, ఏమైనా టఫ్ ఉండే అవకాశం ఉంది ఇక్కడ?
శ్రీకాకుళంలో వైఎస్ఆర్సీపీకే ఫేవర్గా అనిపిస్తుంది శ్రీకాకుళంది.
ఎస్
రెండు మాత్రము ఆమదాల వలస అండ్ టెక్కలి.
ఎస్, ముందు నుంచి అక్కడే ఉన్న.
టెక్కలి ఎప్పుడు వాళ్ళదే, దాని గురించి ఏం చేయాలన్నా ఆమదాల వలస వాళ్ళదే. కానీ కొంతమంది ఏమంటారు అంటే ఇచ్చాపురం ఇక్కడ మెయిన్గా మీరు కాన్సన్ట్రేషన్ చేయాల్సిందంటే ఇచ్చాపురంలో టీడీపీ ఇప్పుడే కానీ ఓటం లేదు.
ఎస్, ఇచ్చాపురం. ఎస్, ఎందుకంటే ఎన్టీ రామారావు పోటీ చేసి గెలిచినటువంటి కాన్స్టిట్యుయెన్సీ
అలాంటిది ఇప్పుడు ఫుల్గా టఫ్లోకి వచ్చేసింది వైసీపీ.
వైసీపీ, అంటే ఒక రకంగా వైసీపీ పుంజుకుంది అక్కడ.
అవునవునవును. ఇంకోటి ఏంటంటే ఈ ఇచ్చాపురము, పలాస, శ్రీకాకుళము, పాతపట్నము, నర్సన్నపేట, ఈ దీనిలో కొన్ని కొన్ని చోట్ల మారచ్చండి ఇది.
నర్సన్నపేట. ఎస్
ఎందుకంటే ఇక్కడ వైఎస్ఆర్సీపీకి మేము ఇచ్చాం కానీ కొన్ని చోట్ల ఈ ఐదిట్లో ఏ ఒకటో రెండో ఇక్కడ టీడీపీకి మళ్ళీ మారేటట్లు ఉంది.
ఎస్, నెక్స్ట్ మనం అల్లూరి సీతారామరాజు చూద్దాం.
ఇప్పుడు అల్లూరి సీతారామరాజు, మాన్యం అండి, ఈ ఈ రెండు డిస్టిక్లు
ఇక్కడ 3. ఎస్, దీని గురించి మాట్లాడక్కర్లేదు అంటారు.
క్లియర్షిప్ చేస్తున్నాయి.
ఎస్,
ఎందుకంటే ఈ రెండు డిస్టిక్ల గురించి నేను ఎందుకు చెప్తున్నానంటే, మీరు అడిగిండేది అల్లూరి సీతారామరాజు, మాన్యం గురించి కూడా నేను ఎందుకు చెప్తున్నానంటే ఈ 7 కలిస్తేనే ఇక్కడ అరకు ఎంపీ సీటు కిందకి వస్తుంది.
ఎంపీ అవును.
సో ఆ విధంగా చెప్తున్నాను మీకు.
సో
ఇది క్లియర్ కట్గా ఎక్కడే కానీ టీడీపీకి కానీ టఫ్ ఫైట్కి కానీ ఆస్కారం ఇలా.
లే గతం నుంచి అది క్లియర్ కట్ కనిపిస్తుంది.
ఎందుకంటే నేను ఒకటే మాట చెప్పిన, ఆదివాసులు, ఎస్టీస్, ఎస్సీస్, తర్వాత మైనారిటీస్, ఇదంతా ఇప్పుడు ఇతను కలిసిన ఎన్డీఏ అంటే చెప్పాలంటే పురంధేశ్వరి ఎఫెక్ట్ కావచ్చు, లేకపోతే మోడీ గారిని తీసుకున్న నిర్ణయాలు, కొన్ని నిర్ణయాలు, ఆ నిర్ణయాలు చెప్పను, అందరికి తెలిసే ఉంటాయి.
గిరిజనులు, బీజేపీ, మోదీ ఎఫ్ఎఫ్.
ఆ నిర్ణయాల వల్ల ఇక్కడ మైనస్ అయిందండి. ఎందుకంటే ఎప్పుడే కానీ ఆదివాసులకు ఉన్నంత అభిమానము, ప్రేమ ఇంకెవరికి ఉండదు అనేది ఖచ్చితంగా స్పష్టంగా నేను చెప్తాను.
అంటే ముందు నుంచి కూడా వైసీపీ కొంతవరకు ఉన్న. ఎస్ ఎస్, నెక్స్ట్ మనం మన్యం అంటే రెండు మనం మాట్లాడుకున్నాం. మన్యం కూడా ఒక రకంగా మీరు క్లియర్గా చెప్పేసినట్లే.
సార్ అవునండి.
సో ఎందుకంటే ఈ రెండు ఒకే దానికి వస్తాయి, ఎంపీ ఒకటే కాబట్టి కాన్స్టెంట్స్ వేరేగా ఉంటాయి. సో ఇక్కడ మనం మన్యం మరొకసారి మాట్లాడదాం. మన్యంకి సంబంధించి పూర్తిగా చూసుకుంటే ఇక్కడ 4 ఉన్నటువంటి పరిస్థితి, అక్కడ అల్లూరి సీతారామరాజు మూడు కాన్స్టిట్యుయెన్సీ ఉన్నాయి, ఇక్కడ 4 ఉన్నటువంటి పరిస్థితి.
మాన్యము ఇక్కడ 4 కాన్స్టిట్యూన్సీలు ఉన్నాయండి.
అంటే ఇక్కడ 4-3 పూర్తిగా క్లీన్ షిప్ వైసీపీకి రాబోతుంది.
అవును, వైసీపీ టోటల్గా క్లీన్ స్వీప్ చేస్తుంది.
సో ఇక్కడ పార్లమెంట్ కూడా అదే స్థాయిలో ఉండబోతుంది.
అవును అవునవును.
So
ఇంకా మీరు ఒకటి డిసైడ్ చేయాలి, మీకు మా చెప్పది. మీరు కడప అండ్ కర్నూలు, నంద్యాల గురించి నేను ఒకటి చెప్పబోతాను.
yes
నా కడప డిస్టిక్ 1 to 7 ఉన్నాయి.
yes yes yes,
so Kadapa ఏదంటే పొద్దుటూరు నియోజకవర్గం ఒకటి టఫ్, అంటే టఫ్గా ఉంది, అంటే టీడీపీకి ఫేవర్గానే వెళ్తుంది అది. మిగతా ఈ 6 చోట్ల కూడా అంటే కడప డిస్టిక్ 7 నియోజకవర్గాల్లో వైఎస్ఆర్సీపీ 6 క్లియర్గా విన్ అయిపోతుంది. అంటే ఇక్కడ జగన్మోహన్ రెడ్డి 50,000 to 70,000 ఓట్ల మెజారిటీతో గెలవబోతున్నాడు.
ఓకే,
హైయెస్ట్ మెజారిటీ మీరు అడిగారు, మీ కోరిక కూడా అంటే హైయెస్ట్ హైయెస్ట్ అన్నారు కదా, ఇంకా హైయెస్ట్ దేనికన్నా మెజారిటీ ఏంది లేదు.
అంటే ఇంతవరకు మెజార్టీ ఒక రికార్డ్ ఇది ఒకటి క్లియర్గా చెప్పారు మీరు.
ఎందుకంటే చంద్రబాబు నాయుడు కూడా ఈయనలో 25% కూడా మెజారిటీ
అంటే ఆయన 1,00,000 మెజార్టీ వస్తా ఉన్నారు.
తెచ్చుకోలేకపోతున్నాడు. ఎందుకంటే మాకున్న యొక్క దాని ప్రకారంగా
ఎస్, అంటే చంద్రబాబు ఓడిపోతారు అనుకుంటారు మీరు, మీ సర్వేలో క్లియర్గా ఆయన గెలుస్తామని ఇచ్చారు మీరు.
అంటే ఇప్పుడు ఆయన కూడా సీఎం దగ్గర ఉండి చేసినవాడు అండి.
ఎస్,
అంటే అంత మనము తక్కువ అంచనా వేసుకోవడానికి కూడా లేదు. ఆయన పరంగా ఆయన వర్క్ చేసుకున్న ఫ్యాక్టర్స్ ఉన్నాయి.
సో ఫ్యాక్టర్స్ కానీ సీనియారిటీ అన్ని పనికి వస్తాయంట.
అది అంటే అది జగన్మోహన్ రెడ్డి గారి ఎయిమా లేకపోతే పెద్దిరెడ్డి గారి ఎయిమా ఆయన ఓడించేది పక్కన పెడితే, అంటే ఖచ్చితంగా ఎఫెక్ట్ అయితే ఖచ్చితంగా చంద్రబాబు నాయుడికి చెప్పాలంటే పెద్దిరెడ్డి రూపంలో ఒక పెద్ద ఎఫెక్టే పడినట్లు చెప్పుకోవచ్చు.
సో జగన్మోహన్ రెడ్డి గారు ఈసారి రికార్డు సృష్టించబోతున్నారు. సో పెద్దిరెడ్డి గారు ఏమైనా వినిపిస్తుందిలేండి. ఎస్, అంటే మొత్తం కర్నూలుకి సంబంధించి ఎంపీ
కర్నూలు సంబంధించి మళ్ళీ ఇంతకుముందు మనం చూసినాము, ఇంత 2014 సేమ్ అదే 2019లో ఎందుకంటే క్లియర్షిప్ ఇచ్చింది.
ఇక్కడ క్లియర్ 19లో,
ఇప్పుడు కూడా కర్నూలు సిటీ ఒకటి తప్ప మిగతాదంతా అన్ని యాస్టీస్గా ఏంటంటే ఎంపీ గురించి కూడా ఏం అవసరం లేదు, ఖచ్చితంగా వస్తుంది.
అదర్వైజ్ ఇంకా వైసీపీ. సో ఇంక ఎంపీ గురించి మాట్లాడాల్సిన అవసరం లేదు. టోటల్గా ఒకసారి అంటే వైసీపీకి ఎన్ని రాబోతుంది?
ఇప్పుడు నంద్యాల లో డిస్టిక్ సంబంధించి ఒక 6 కాన్స్టిట్యున్సీలు ఉన్నాయండి.
ఎస్,
ఒక బనగానపల్లి టీడీపీకి వెళ్ళబోతుంది, మిగతాదంతా వైఎస్ఆర్సీపీ క్లీన్ స్వీప్ చేయబోతుంది. ఈ నంద్యాల అంటే ఇంతకుముందు మీకు ఇది నిజంగా వాస్తవం తెలిసినా లేదో, నంద్యాల అంటే 9 నందులు కలిగిన ఊరిని నంద్యాల అన్నారు.
నవనందులు, ఎస్
అది సో ఆ 9 నంద్యాల అని ఇప్పుడు మళ్ళీ పేరు మారింది తప్ప, సో నంద్యాల అనేది చాలా పవిత్రమైన ప్లేస్ అది.
మారింది,
కానీ ఈ పవిత్రమైన ప్లేస్లో ఖచ్చితంగా 5 సీట్లు వైఎస్ఆర్సీపీకి ఇవ్వడం అంటే ఇంతకుముందు కర్నూలులోనే కలిసి ఉన్నది, ఇప్పుడు సపరేట్ చేశారు కాబట్టి, ఇప్పుడు డివైడ్ చేశారు కాబట్టి కర్నూలు ఇప్పుడు ఎట్లా ఎదిరిగైనా కర్నూలు వచ్చినా నంద్యాల వస్తుంది, నంద్యాల వచ్చినా కర్నూలు వస్తుంది.
కలిసి ఉండేది. సో డివైడ్ చేశారు, నచ్చిన కర్నూలు వస్తారు రెండు, ఎందుకంటే విడిపోయినా కూడా.
ఈ రెండు అవినాభావ సంబంధాలు ఉన్నాయి రెండింటికి.
ఎస్, అంటే టోటల్గా చూసుకుంటే ఒకసారి వైసీపీకి ఎన్ని వస్తున్నాయి, టీడీపీ, జనసేన పార్టీ మొత్తం టగా ఫోర్ ఎక్కడ ఉండబోతున్నాయి ఒకసారి మనం మళ్ళీ మొత్తం చూద్దాం.
ఇప్పుడు పార్టీస్ విధంగా వైఎస్ఆర్సీపీకి మేము ఇచ్చింది ఏంటంటే అండి 114 క్లియర్ కట్గా విన్ అవుతుందని మేము ఇచ్చినాం.
సో 114 అంటే why not 175 అన్నట్టు.
Why not 175 అనే దాంట్లో కొన్ని అదే చెప్తున్నాను, కొన్ని ఫ్యాక్టర్స్
కానీ ఈసారి కొంచెం ప్రభావం మొత్తంగా ఒకసారి చూద్దాం. ఒకసారి టోటల్గా వైసీపీకి ఎన్ని రాబోతున్నాయి అండ్ టీడీపీ,
వైసీపీకి ఎమ్మెల్యేలు 114 క్లియర్ కట్గా విన్ అవబోతుందండి.
సో అందులో డౌట్ లేదు
తర్వాత వచ్చి ఎంపీస్ 21 రాబోతున్నది, టీడీపీకి 38 సీట్లు రాబోతున్నాయి క్లియర్ కట్గా.
రాబోతున్నాయి. అంటే అలియన్స్ కూటమికి సంబంధించి.
అంటే ఇండియా కూటమి అనుకో, కూటమికి ఇక్కడ 38 రాబోతున్నది.
ఎస్
ఎంపీ సీట్లు ఇక్కడ 3 అని ఇచ్చినాం మేము, 3 వరకు అంటే దాంట్లో 2 టఫ్ ఫైట్ కూడా ఉన్నాయి.
ఎస్, టఫ్ ఉంటాయి.
ఇక్కడ 3 అనే క్లియర్గా చెప్తున్నాము. టఫ్ ఫైట్కి వచ్చేందుకు ఒకటి 23 టఫ్ ఉన్నాయి, ఒకటి ఎంపీకి టఫ్ ఫైట్ ఉందని ఇస్తున్నాము.
అంటే 23 అసెంబ్లీ ఉన్నాయి.
సో ఎందుకంటే ఇది ఎందుకు ఇస్తున్నామంటే వైఎస్ ఇక్కడ టఫ్ ఫైట్లో 23 ఉన్నాయి కదా, ఈ 23లో నుండి కూడా మేము ఒక 10 దాంట్లోకి యాడ్ అవుతాయి అన్నట్లు మాకే ఉన్నాయి.
ఎస్, సో అంటే ఆ క్యాల్కులేషన్స్తో మీరు
సో ఈ క్యాలిక్యులేషన్ ప్రకారంగా 120 ప్లస్ ఇచ్చినాము మేము. ఎందుకంటే 120 ప్లస్ ఇచ్చినాము.
ఎస్ ఓకే
ఎంపీస్కి 22 ప్లస్ are minus 2 అంటే 20 నుంచి 24 వరకు రావచ్చే అవకాశాలు ఉన్నాయి.
20
1 నుంచి 3 మధ్యలో టీడీపీకి ఎంపీ సీట్లు రాబోతున్నాయి. అంటే 38 ప్లస్ 1 నుండి 3 వరకు అది ప్లస్ 120 ప్లస్ వైఎస్ఆర్సీపీకి దీంట్లో ఎంపీ సీట్లు 20 నుండి 24 వరకు వచ్చే అవకాశం ఉంది.
అంటే ఇంకోటి అంటే కూటమి ఉన్నాయి ఇక్కడ టీడీపీ, బీజేపీ, జనసేన పార్టీ. వీటిలో ఏ పార్టీలు అంటే 21 స్థానాల్లో ఇటువైపు పోటీ చేస్తున్నటువంటి పరిస్థితి జనసేన పార్టీ. ఇవన్నీ స్థానాలు దక్కించుకునే అవకాశం
జనసేనని ఎన్ని స్థానాలు దక్కించుకుంటుందని ఇక్కడ జనసేన అనేది ఏం లేదండి.
మొత్తం ఓవరాల్గా మీరు కూటమి.
వీళ్ళు వాళ్ళంతా ఇప్పుడు మీరు నేను అదే చెప్పా మొదట్లోనే, ఇక్కడ జనసేన అనేది లేదు, బీజేపీ లేదు, పేరుకు మాత్రమే బీజేపీ, పేరుకు మాత్రమే జనసేన, ఉండేదంతా టీడీపీ వాళ్ళే.
ఎస్, సో ఒకటే టీడీపీ ఇక్కడ ఉన్న వాళ్ళు అక్కడ వాళ్ళు ఇక్కడ.
ఇక్కడ నుండి అక్కడ పోయినారు, అక్కడ నుండి ఇక్కడ. ఆ జంబలింగ్లో ఎవరికి అర్థం కాలేదు, అదంతా అయోమయం అయిపోయింది.
సో మొత్తానికి టీడీపీ కూటమి, చంద్రబాబు కూటమి అని వచ్చింది.
నేను అదే ఎన్డీ కూటమి మీరు అంటున్నారు, కానీ ఒక వాస్తవంగా మనము ఎలక్షన్ పద్ధతిలో మాట్లాడాలంటే ఎన్డీఏ కూటమి, మన పద్ధతిలో మాట్లాడాలంటే చంద్రబాబు కూటమి.
మన భాషలో మాట్లాడంటే చంద్రబాబు కూటమి. ఎస్
ఇది చంద్రబాబు కూటమి. చంద్రబాబు చేసిన తెలుగుదేశం పార్టీలో ఉన్న వ్యక్తులు పంపించి వాళ్ళ కూటమి ఒకటి ఏర్పరచుకోవడమే చంద్రబాబు కూటమిగా మనం వర్ణిస్తున్నాం.
ఎస్ ఎస్ ఇది మొత్తానికి పూర్తి స్థాయిలో అంటే ఇక్కడ ఉన్నటువంటి ఫ్యాక్టర్స్ ఏవైతే ఉన్నాయో ఆ ఫ్యాక్టర్స్ అన్ని కూడా సో ఖాదర్ ఖాన్ పటార్ గారు చెప్పినట్లు సో ఇక్కడ కలిపేస్తున్నా అంటే వైసీపీ ఈసారి క్లియర్ కట్గా మరొకసారి ప్రభంజనం సృష్టించబోతుంది, అందులో డౌట్ లేదు. క్లియర్ కట్గా చెప్తున్నటువంటి పరిస్థితి. సో ఇంకా సంబరాలు చేసుకోవడానికి exitpolls, బెట్టింగ్లు చేసుకోవడానికి స్టిక్కర్స్ ఇవన్నీ కూడా జరుగుతున్నాయి. సో ముగింపు పడిపోయింది మొత్తానికి.
దయచేసి నేను ఒక మాట సార్ చెప్పేది ఏంటంటే, ఇక్కడ ఏంటంటే ఎవరైనా కానీ బెట్టింగ్ జోలికి వెళ్ళకండి.
Yes
ఎందుకంటే బెట్టింగ్ అనేది మన రాజ్యాంగం ద్వారా కానీ మన ద్వారా కానీ రాంగు. ఎందుకంటే ఈ మేము ఇచ్చేది ఎగ్జిట్ పోలే, ఇది మేము అనాలిసిస్ చెప్పేది. మా యొక్క రిపోర్ట్ని ఎవరైనా కానీ 4 రోజుల్లో రిజల్ట్ విడుదల కాబోతున్నది. 4 రోజుల తర్వాత ఇదే రిపోర్ట్ ముందర పెట్టుకోండి. మీరు ఇదే ఛానల్ని యొక్క సబ్స్క్రైబ్ చేసుకొని మీరు ముందర పెట్టుకొని దాని యొక్క ఏదైతే ఉంటుందో ఇది అమ్మ న్యూస్ ఛానల్లో వస్తుంది.
yes
సో మీరు ఈ క్యూ మెగా అమేజ్ పొలిటికల్ సొల్యూషన్ ఇచ్చిన యొక్క రిపోర్ట్ ముందర పెట్టుకొని 4వ తేదీ మీరు నియోజకవర్గాలుగా టిక్ చేసుకోండి.
right right yes clear కట్గా
so ఇది నిజాయితీ నిబ్బరంగా చెప్పి వాస్తవం చెప్పడానికి మా సర్వే వచ్చింది తప్ప మీ బెట్టింగ్లకి మీ సహకరించేటట్లు రాలేదు. దయచేసి బెట్టింగ్లకు వెళ్ళొద్దండి, మీరు ప్రాణాలపైకి తెచ్చుకోకండి. ఇది ఈ ఛానల్ ద్వారా త్రూ మేము మీ ముందుకు తీసుకొస్తున్నాం.
ఎస్ సార్. సో మొత్తానికి అంటే ఏపీ అని కాదు, చాలా చాలా మందికి ఇది అంటే బెట్టింగ్ చేసే వాళ్ళకి కూడా క్లియర్ కట్గా. సో మొత్తానికి ఎగ్జిట్ పోల్స్కి సంబంధించి రిజల్ట్స్లో ఖాదర్ ఖాన్ పఠాన్ గారు క్లియర్ కట్ గా చెప్తున్నారు. సో రాసి పెట్టుకోమని కూడా చెప్తున్నారు. ఒక రకంగా వైసీపీకి చాలా ఉత్సాహాన్ని ఇచ్చే ఎగ్జిట్ పోల్ అని మేము భావిస్తున్నాం. ఎస్, ఇది ఇవాళ exitpolls. exitpolls పై నిరంతరం కొనసాగుతుంటే అప్డేట్స్ చూస్తూనే ఉండండి. And thank you Khader Khan గారు.
Thank you అండి, thank you very much.
చాలా అంటే మీరు చేసినటువంటి సర్వేలు లేకపోతే ముందు చేసిన తర్వాత చేసిన పూర్తి స్థాయిలో క్లియర్ కట్కి ఇచ్చినందుకు ధన్యవాదాలు. అండ్ 4వ తారీఖు మీరు అన్నట్టు చూసుకుంటారు, ఒకసారి బ్యారేజ్ వేసుకుంటారు మీరు ఇచ్చినటువంటి రిపోర్ట్ అండ్ ఆ రోజు రాబోతున్న రిజల్ట్స్ అన్ని కూడా.